హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ హలో అండి, Dear Bhavya ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. షాప్ కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్ అవి ఉంటాయి. పైన వచ్చేటప్పటికి two piece set, three piece set, tops, lehengas, night wear, all items, petticoats అన్ని రకాలు ఉంటాయి. ఇంటి వద్ద అమ్ముకునే వాళ్ళు మా షాప్ దగ్గరకు వస్తే, ఇది మొత్తం సంక్రాంతి నెల, క్రిస్మస్ ఇంత అమ్ముకునే వాళ్ళే వస్తున్నారు మా షాప్కి. అమ్ముకునే వాళ్ళు వస్తే ప్రతి వస్తువు మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఏ రేట్ అమ్ముకోవాలి, ఏ విధంగా అమ్ముకోవాలి చెప్పి మీకు హోల్సేల్ రేట్లకే ఇస్తాం అన్ని రకాలు కూడా.
ఓకే అండి, ఈరోజు స్టార్టింగ్ ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఈ రోజు స్పెషల్ గా మనం టాప్స్ తెప్పించామండి. మంచి జెన్యున్ రేట్ లో తెప్పించాము.
ఓకే
చక్కగా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు వస్తాయి, కొన్ని ఎల్ కూడా వస్తాయి. మీకు ఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాం మీకు. ఇదిగోండి, అన్ని కూడా రేయాన్ టాప్స్ వస్తాయి ఎక్కువ.
ఓకే, డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుంది.
ఇదిగో చూడండి, డైలీ వేర్ పర్పస్ కి బ్రహ్మాండంగా ఉంటాయి. ఇదిగోండి, ఇది కలంకారీ టాప్.
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి.
చాలా మోడల్స్ ఉన్నాయి టాప్స్ లో.
మనకి ఫాయిల్ ప్రింట్స్ రన్ అవుతున్న కలెక్షన్ కూడా ఉందన్నమాట.
ఇదిగోండి,
స్ట్రైట్ కట్
అమ్ముకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండాలని చాలా స్పెషల్ రేట్ లో తెప్పించాం.
ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి,
ఓకే,
ఈ హ్యాండ్స్ లోపల ఉంటాయి మేడం.
మంచి కలంకారీ ప్రింట్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. వీవింగ్ స్టైల్ టాప్స్ కూడా ఉన్నాయి అనమాట మనకి వీటిలోనే. అమ్ముకునే వాళ్ళైతే ఈ కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి,
బడ్జెట్ లో తీసుకొచ్చేసారు. చూడండి, ఇది డిఫరెంట్ కట్ కూడా వచ్చింది మనకి మొత్తం కూడా. ఏది ఓపెన్ చేసినా కానీ డిఫరెంట్ గానే ఉందండి మనకి కలెక్షన్ అనేది. కొన్నిటికైతే మనకి క్యాటలాగ్స్ కూడా వచ్చినాయి చక్కగా.
బ్రాండెడ్ కంపెనీ కూడా ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో. కాలేజ్ గోయింగ్ పిల్లలకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సరిపోయే వాళ్ళందరికీ తీసుకోవచ్చు. మోడల్ గా ఉంది చూడండి.
ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఒక్కొక్కటి షేర్ చేస్తున్నారు చూడండి అండి. మనకి ఇక్కడ ప్రింట్స్ ఉన్నాయి, అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే.
వీటికి వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్, ఫోటోలు పెట్టడం ఏం ఉండదు మేడం.
ఓకే,
చాలా స్పెషల్ అంటే స్పెషల్ బడ్జెట్ లో తీసుకొచ్చాం. ఇది చూడండి, నాలుగు వందల ఐదు వందలు ఉంటుంది మేడం ఈ టాప్.
అన్ని కూడా క్లియర్ గానే చూపిస్తుంది. కోట్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి చక్కగా,
చూడండి,
చాలా బాగుంది. లెంత్ వైజ్ గా కూడా చాలా మనకి మీడియం లెంత్ అయితే వచ్చింది.
చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు, బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు, కోటు మోడల్ ఇచ్చాడు, క్లాత్ కూడా హెవీ క్వాలిటీ ఇచ్చాడు.
ఫ్రంట్ కూడా కోట్ మోడల్ వచ్చింది.
ఇలాగ దీంట్లో అన్ని రకాలు వస్తాయి మేడం, ఒక రకం అని కాదు.
వీడియో చూసిన వెంటనే అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోవాలండి. స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోయింది, ఎందుకంటే అంత బడ్జెట్ లో అయితే షేర్ చేస్తున్నారు కాబట్టి. కలెక్షన్స్ అన్ని కూడా మనకి మంచి బ్రాండెడ్ వేర్ వస్తున్నాయి. రేయాన్ టాప్స్ అయితే వస్తున్నాయి అనమాట. అమ్ముకునే వాళ్ళు ఎన్నైనా కావాలన్నా తీసుకోవచ్చు.
కొన్ని సెట్ వైజ్ కూడా ఉన్నాయి, మీకు ఎలా కావాలన్నా ఇస్తాం అమ్ముకునే వాళ్ళకి. సింగిల్ గా కానీ మీకు సెట్ వైజ్ గా కానీ కలర్స్ చూడండి ఎంత బాగుందో.
ఓకే,
షిబోరి ప్రింట్ ఇచ్చాడు.
టాప్స్ కూడా different different daily wear purpose కానీ కాలేజ్ గోయింగ్ కానీ వాటికి అన్నిటికీ అంబ్రెల్లా టాప్స్ కూడా ఉన్నాయి మనకి చక్కగా.
అంబ్రిల్లా ఉన్నాయి, కట్స్ ఉన్నాయి, rayon ఉన్నాయి, పార్టీ వేరు అన్ని రకాలు ఉన్నాయి మేడం.
A line cut, coats model అన్ని ఇలా సెట్ వైజ్ గా కూడా ఉన్నాయి అనమాట మనకి. వీటిలో కూడా ప్యాటర్న్స్ వైజ్ గా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి.
షాప్కి వస్తే కలెక్షన్ చూసుకోవచ్చు మేడం, మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
లేదు వీడియోలో కావాలి అంటే కనుక పర్టికులర్
మినిమం మూడు టాపులు అని చెప్పి మేము పంపిస్తాము. మీకు కలర్స్ మళ్ళీ సెలెక్షన్ లేదు కాబట్టి ఆల్మోస్ట్ షాప్కి వస్తేనే బెటర్ మీకు.
ఓకే, ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అండి. డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. సో మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా, వీలైనంత త్వరగా వచ్చేయండి అండి. కలెక్షన్ అయితే చాలా వన్ డేలే ఉందన్నమాట.
Christmas selection, new year selection వచ్చేసింది. మనకి ఎన్ని కావాలన్నా తీసుకెళ్ళచ్చు. అమ్ముకునే వాళ్ళు పాతిక యాభై టాపులు కావాలన్నా సప్లై చేస్తాం.
కంప్లీట్ వీవింగ్ స్టైల్ కూడా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఎల్లో టాప్ మీద వీవింగ్ కూడా వచ్చి అంబ్రెల్లా స్టైల్ కోట్ ప్యాటర్న్.
దీనికదే సూపర్ గా ఉంటాయి.
త్వరగా వస్తే గనక selection
ఒక్క రోజు మాత్రమే ఈ sale madam, only one day offer ఇది.
one day offer. Okay
మీకు ఏ అయినా తీసుకోండి. ఇలాగ మూడు టాపులు కలిపి ఐదు వందలకి ఇస్తున్నాం మేడం.
ఓకే, చాలా మంచి ఆఫర్.
స్పెషల్ రేటు, మూడు టాపులు ఐదు వందలు కేవలం. మినిమం మూడు టాప్స్ తీసుకోవాలి. మీకు ఏ కలర్స్, ఏ డిజైన్స్, ఏ సైజులైనా తీసుకోవచ్చు మా దగ్గర ఉన్న వాటిలో.
ఓకే,
మూడు టాపులు కేవలం ఐదు వందలు మేడం. వన్ డే ఆఫరు. ఇది ఎంతసేపట్లో అయిపోతాయి కూడా మాకు తెలియదు. మీరు ఫాస్ట్ గా వస్తే మీరు తీసుకెళ్ళగలుగుతారు మీకు నచ్చింది.
చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారండి. ఒక సింగిల్ టాపే రావట్లే, అది కూడా మనకి L, X L, double X L three sizes అయితే ఉన్నాయి.
అన్ని బ్రాండెడ్ క్వాలిటీ వైజ్ గా ఇస్తున్నాం ఐటమ్ కూడా.
అమ్ముకునే వాళ్ళు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చాలా కలెక్షన్స్ వీడియోలోనే షేర్ చేశారు.
మూడు టాపులు కేవలం ఐదు వందలు madam.
Okay
Rayon, cotton, straight cut, umbrella models, వర్కులు అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏ కావాలన్నా మీరు షాప్ దగ్గరకు వస్తే మేము చూసి తీసుకోవచ్చు, చూస్ చేసుకొని. కేవలం మూడు టాపులు ఐదు వందలు మేడం, వన్ డే ఆఫరు. చూసిన వెంటనే వచ్చి తీసుకెళ్ళండి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. ఫస్ట్ కలెక్షన్ చాలా సూపర్ డూపర్ అయితే ఉందన్నమాట. వెంటనే అయితే గ్రాప్ చేసుకోండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట. ఓకే సార్, మా వ్యూవర్స్ కి నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
హ్యాపీ క్రిస్మస్ సందర్భంగా ప్యూర్ వైట్ కాటన్ శారీ చూపిస్తున్నాము.
ఓకే,
కాటన్ లో మళ్ళీ చిన్న బుట్టీస్ లాగా కూడా డిజైన్ కూడా వస్తుంది. ఇదిగో చూడండి, చిన్న చిన్న డిజైన్స్ అన్నమాట. చక్కగా
మంచి స్మాల్ ఫ్లవర్ టైప్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది.
పెద్ద బ్లౌజ్ కూడా వస్తుంది మేడం దీంట్లో.
ఓకే,
ప్యూర్ కాటన్ బ్లౌజ్ కూడా వస్తుంది.
అడ్వాన్స్ అందరికి హ్యాపీ క్రిస్మస్ అండి. క్రిస్మస్ కి ఎవరైనా కొత్త కలెక్షన్ గా అమ్ముకోవాలి అంటే కనుక ఈ కలెక్షన్స్ అయితే వెంటనే సేల్ చేసుకోవచ్చు అనమాట. మనకి మొత్తం కంప్లీట్ వైట్ మీద మనకి బార్డర్ బ్లూ వచ్చింది కాబట్టి బ్లూ ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. సేమ్ అదే ప్యాటర్న్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి అన్నమాట.
పళ్ళు పళ్ళు కూడా బ్లూనే వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి.
క్లాత్ కూడా బాగుంటుంది. Hundred percent cotton, mix cotton కాదు, ప్యూర్ కాటన్ మనది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి separate.
Blouse కూడా చక్కగా సపరేట్ గా వచ్చింది. సపరేట్ గా వచ్చి బ్లూ బుట్టీస్ వచ్చినాయి, సేమ్ వచ్చినాయి. మీకు నాలుగు చీరలు వస్తాయి మేడం బండిల్లో. ఇదిగోండి,
ఓకే, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఫోర్ ఫోర్ కలర్స్ లాగా వస్తాయి. బుట్టీస్ మాత్రం సేమ్ ఉంటాయి, కలర్స్ మాత్రం చేంజ్ అవుతాయి. బార్డర్ ఎలా చేంజ్ అయిందో సేమ్ బుట్టీస్ కూడా అలా వస్తాయి, సేమ్ కలర్ బుట్టీస్ వస్తాయి.
ఓకే
ప్రతి దాంట్లో బ్లౌజ్ ఉంటుంది. ఫ్రెష్ శారీస్ మేడం, ఎటువంటి మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండవు. చాలా నీట్ గా ఉంటుంది. పండగ రోజు కట్టుకోవడానికి హ్యాపీగా కట్టుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకి ఇలా నాలుగు బండిలు ఇస్తాం మేడం. ఇదిగోండి, ఇలా బుట్టీస్ చేంజ్ అవుతాయి,
ఓకే, మనం బుటీస్ బట్టి సేమ్ అదే కలర్ చార్ట్ అయితే వస్తుంది.
సేమ్ బ్లౌజ్ వస్తుంది చక్కగా. ఇదిగోండి, చిన్న బుట్టి, చిన్న డిజైన్, పెద్ద డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది బాగుంది చూడండి, ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే, మనకి అక్కడక్కడ బుటీస్ ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇదేమో అక్కడక్కడ బుటీస్ వచ్చింది.
ఆ బుట్టీస్ వచ్చింది. ఏదైనా సరే బ్రాండెడ్ కంపెనీది, ప్యూర్ కాటన్ శారీ.
ఓకే, ఒకటే కలర్ వేర్ చేయాలన్నా కానీ చాలా బాగుంటుందండి.
బాగుంటుంది, చక్కగా ఉంటాయి.
మంచిగా చర్చికి వెళ్ళే వాళ్ళు కానీ అలాగే అమ్ముకునే వాళ్ళు కానీ ఇలాంటి కలెక్షన్ అయితే తీసుకెళ్ళొచ్చు.
మన అమ్ముకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా టూ డబల్ నైన్ ఇస్తున్నాం madam.
చాలా బాగుంది. Two double nine కి.
Pure cotton with blouse, చక్కగా చక్కటి చిన్న బార్డర్ తో వస్తుంది.
okay,
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కాటన్ శారీ అనమాట.
కంపల్సరీ ఫోర్ తీసుకోవాలా సార్?
మీరు షాప్కి వస్తే ఒకటి రెండు అయినా ఇస్తాం మేడం.
ఓకే
ఆన్లైన్లో అయితే నాలుగు తీసుకోవాలి
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అండి. క్రిస్మస్ కి చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారు. Just two double nine కి with blouse hundred percent pure cotton saris అయితే ఇస్తున్నారు అనమాట.
with blouse. సాగర్ బ్రాండ్ మంది, మంచి బ్రాండెడ్ ఐటమ్, చాలా బాగుంటుంది. పన్నా కొలత అన్ని బాగుంటాయి మేడం, చక్కగా ఉంటుంది క్లాత్.
అన్ని కూడా చాలా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లో సార్ చుట్టూ చీరలతో జిగేలు జిగేలు అనిపిస్తున్నారు.
ఈ శారీస్ కూడా అలా జిగేలమంటాయండి. స్పెషల్ గా తెప్పించాం క్రిస్మస్ స్పెషల్ గా. ఇదిగోండి,
ఓకే, మంచి పార్టీ వేర్ కలెక్షన్ లాగా ఉంది.
మీకు చక్కటి సిల్క్ లోనే మోడల్ తెప్పించాం, చక్కగా పట్టు ఫ్యాన్సీ కాకుండా. ఇదిగో చూడండి శారీ ఎలా ఉంది,
మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్ వచ్చినాయండి.
మొత్తం సిల్వర్ స్టోన్స్ అండి.
ఓకే, మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మంచి లైట్ చార్ట్ మీద. లైటే కాదండి, డార్క్ ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి శారీస్ మాత్రం. సూపర్ అయితే ఉంది.
ఇది పళ్ళు, ఇది శారీ పళ్ళు మేడం. పళ్ళుకి కుచ్చులు కూడా వచ్చినాయి చూడండి.
ఓకే, చాలా బాగుందండి.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉండి చాలా స్మూత్ గా క్లాత్ సూపర్ గా ఉంది మేడం.
శారీ కూడా కస్టమైజేషన్ పర్పస్ గా ఎవరైనా యూజ్ చేసుకోవాలన్నా, టీనేజర్స్ నుంచి ఎవరైనా కట్టుకోవాలన్నా అన్నిటికీ బాగుంటుంది అనమాట.
చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే, స్మాల్ self.
దీంట్లో light and Dark matching అన్ని ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్, ఇది ఇది వచ్చేసి డార్క్ మ్యాచింగ్ మేడం.
ఓకే,
మీకు ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. ఇలాగ ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం.
ఎనిమిది ఎనిమిది డిజైన్స్ అండి, కలర్స్.
ఎనిమిది ఎనిమిది కలర్స్, ఒక డిజైన్ లో ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఐస్ లేడీ పేరుతో వస్తుంది శారీ కూడా సూపర్ గా ఉంటుంది శారీ.
మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి.
ఇదిగోండి, ఇదో డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, డార్క్ మ్యాచింగ్ ఉంది, సెల్ఫ్ డిజైన్, మంచి కాంబినేషన్ అండి.
చూడండి ఎంత బాగుందో పళ్ళు, లైన్స్ పళ్ళు ఇచ్చాడు.
కాంబినేషన్ కూడా చాలా హైలైటింగ్ అయితే ఉంటుంది. మంచి డార్క్ గ్రీన్ కి రెడ్ అయితే పేరప్ చేశారు, చాలా బాగుంది. ఓవరాల్ శారీ అంతా చూడండి, ఫ్లవర్స్ వచ్చినాయి మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్, సిల్వర్ స్టోన్స్ అయితే వచ్చినాయండి. ఫ్యాబ్రిక్ వచ్చి అయితే చాలా స్మూత్ గా ఉందండి, అసలు చాలా మెత్తగా అయితే ఉంది.
చక్కటి లేజర్ క్లాత్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, చిన్న బుట్టీలాగా డిజైన్ ఇచ్చాడు మేడం.
ప్రజెంట్ లేజర్ కి బాగా ట్రెండ్.
దేంట్లో అయినా ఎనిమిది కలర్స్ అవైలబుల్ ఉంటాయి. కంపల్సరీగా ఎనిమిది తీసుకోవాలి మేడం.
ఓకే, మనకి డిజైన్స్ చేంజెస్ అవుతూ ఉంటాయా సార్?
డిజైన్స్ చేంజెస్ అవుతాయి. ఇప్పుడు లైట్ కలర్ ఓపెన్ చేసిన దాంట్లో ఎనిమిది కలర్స్, అన్ని కూడా ఫేషియల్ కలర్స్.
ఓకే,
ఇది రెండో డిజైన్ ఓపెన్ చేసిన దాంట్లో ఎనిమిది కలర్స్ మేడం. ఇది థర్డ్ డిజైన్. ఇదిగోండి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది.
ఇదంతా కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుందండి.
డార్క్ ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, ఫ్లవర్స్ అన్ని ముద్ద మందారం చీరలా వచ్చినాయి.
ఓకే, అందరికి అనుగుణంగా ఉండేటట్టు కలెక్షన్స్ తీసుకొచ్చారండి క్రిస్మస్ కి.
ఇదిగోండి ఇది ఫోర్త్ డిజైన్,
ఓకే, మీకు సెల్ఫ్ లో కావాలా, కాంట్రాస్ట్ లో కావాలా, లేకపోతే లైట్ చార్ట్ లో కావాలా, అది మీ చాయిస్ అండి, ఏదైనా కానీ.
ఇది ఫిఫ్త్ డిజైన్. ఏ చార్ట్ అనేది మీరు ప్రిస్క్రైబ్ చేస్తే మేము అదే చార్ట్ పంపిస్తాం మీకు కావాలంటే.
ఓకే అండి, కంపల్సరీ బండిల్ వైజ్ గా మాత్రం
కొరియర్ కంపల్సరీ బండిల్ తీసుకోవాలి. ఎనిమిది చీరలు ఉంటాయి బండిల్కి, ఎనిమిది తీసుకోవాలి. బండిల్ ధర కేవలం రెండు వేలు మేడం.
రెండు వేలకి ఎనిమిది.
బండిల్ మొత్తం ఎనిమిది శారీస్ రెండు వేలు.
ఓకే
శారీ ధర రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. కానీ రెండు చీరలు నాలుగు చీరలు ఇవ్వం మేడం. షాప్కి వచ్చినా సరే ఆఫ్లైన్ లో అయినా సరే ఎనిమిది కంపల్సరీగా తీసుకోవాలి. స్పెషల్ బడ్జెట్ లో పెట్టాం కాబట్టి మీకు బండిల్ వైజ్ గానే మేము ప్రిపేర్ చేస్తున్నాం. ఇదిగో
ఓకే, మనకి నార్మల్ డైలీ వేర్ శారీస్ తో పాటు పార్టీ వేర్ శారీ వచ్చేస్తుంది.
అంతకన్నా తక్కువ మేడం, నా నార్మల్ క్వాలిటీ కన్నా కూడా అతి తక్కువ రేట్లో ఇస్తున్నాము. క్వాలిటీ హెవీ ఇస్తున్నాం మనం.
మొత్తం కూడా సీరియస్ గా వస్తుందండి.
మొత్తం సిరోష్కి వచ్చింది. కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు. అమ్ముకునే వాళ్ళు ఇలా బండిల్ వైజ్ తీసుకోవాలి. అన్న పెట్టుబడికి వాటికి కావాలన్నా కూడా బండిల్ వైజ్ ఇస్తాము, విడిగా అనేది లేదు దీనికి. షాప్ చాలా బిజీగా ఉంటుంది క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా. వాట్సాప్ కాలు, వీడియో కాలు ఏమి ఉండదండి. దయచేసి కస్టమర్స్ అంతా గమనించగలరు. మనం ఇచ్చే రేటు కేవలం రెండు వందల యాభై రూపాయలు సిరోష్కి జార్జెట్ శారీ.
మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, ఐస్ లేడీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కానీ జస్ట్ చెప్తే చాలు. మొత్తం కూడా మనకి సింగిల్ సెట్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఓకే సార్, ఇప్పుడు దాకా శారీస్ చూపించారు, టాప్స్ చూపించారు, అమ్ముకునే వాళ్ళకు కూడా చూపించారు. మరి పిల్లల కలెక్షన్ ఏం షేర్ చేయరా?
ఆ ఈ లంగా ఓణి సెట్లు పెద్దవాళ్ళే కాదు మేడం, కేవలం కిడ్స్ కోసమే తెప్పించాం మనం.
ఓకే, మాకు అనుకున్నామండి ఇంకా.
స్పెషల్ సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు మేడం ఇది.
ఓకే
చక్కగా మూడు సైజులు తెప్పించాము, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఆరు. ఇరవై ఎనిమిది సైజ్ అనేది ఏడేళ్లు ఎనిమిదేళ్ల పిల్లలకి మేడం. థర్టీ టూ సైజ్ వచ్చేటప్పటికి మీకు తొమ్మిది పదేళ్ల వరకు. ఈ థర్టీ సిక్స్ అయితే లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది. ఇది లెవెన్ ఇయర్స్ మాక్సిమమ్. దాని తర్వాత ఇంకా బిగ్ సైజెస్. కేవలం కిడ్స్ కోసమే స్పెషల్ గా తెప్పించాము. సంక్రాంతి క్రిస్మస్ ఉందని ప్రత్యేకంగా తెప్పించాము. ఈసారి మోడల్స్ కూడా మారినాయి, ప్రిల్స్ మోడల్స్ వచ్చినాయి చక్కగా. ఫస్ట్ థర్టీ సిక్స్ సైజ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఓకే, అందరికి కవర్ చేస్తున్నారు ఈ వీడియోలో మీరు చక్కగా. Kids, tops, saris, business lovers అందరికి మంచి ఎల్లో కలర్ ఓపెన్ చేస్తున్నారండి.
ఇదిగోండి మేడం, చక్కటి థర్టీ సిక్స్ సైజ్ మేడం ఇది.
ఓకే, మంచి ప్రిన్స్ ప్యాటర్న్ వచ్చి మొత్తం వీవింగ్ వచ్చిందండి.
ఖచ్చితంగా టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోద్ది మేడం.
చాలా బాగుందండి డిజైన్ కూడా,
మీకు వర్క్ తో పాటు చక్కటి ప్రిల్స్ కూడా ఇచ్చాడు. మోడల్ కూడా ఎక్సలెంట్ గా ఉంది చూడండి.
అందరికి కూడా ఇష్టపడతారండి. మంచి కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో కూడా, మంచి షైనింగ్ ఉంది క్లాత్ కూడా.
చక్కగా బ్లౌజ్ కూడా ఇచ్చాడు మేడం. బ్లౌజ్ కూడా ప్రిల్స్ తో ఇచ్చాడు, హ్యాండ్స్ కి ప్రిల్స్ ఇచ్చాడు.
ఓకే, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ప్రిల్స్ ఇచ్చారు.
చాలా బాగుంది చూడండి.
ఓకే, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మెయిన్ గా చాలా హైలైటింగ్ గా ఉంది.
చక్కగా చున్నీ కూడా ఇచ్చాడు మేడం.
మనం దీన్ని గాగ్రాలా క్యారీ చేయాలన్నా చాలా బాగుంటుందండి, లేకపోతే లెహంగాలా కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుంది కరెక్ట్ గా. ఈ సైజ్ వచ్చేసరికి మనకి విత్ కూడా చాలా హెవీగానే ఉంది, లెంత్ గానీ విత్ గానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది.
ఇక్కడ ఈ థర్టీ సిక్స్ లోనే ఇదిగోండి ఈ ఎల్లోతో పాటు ప్యారెట్ గ్రీన్, నేవీ బ్లూ, రత్నావళి కలర్, టమాటా కలర్ మేడం. ఇది వచ్చేటప్పటికి thirty two size madam. Thirty two వచ్చేటప్పటికి సేమ్ ఉన్నాయి.
Okay, మనకి colour chart అనేది సేమ్ గా ఉంటుంది.
ఇంకా కలర్స్ వేరే కూడా ఉంది, మన దగ్గర కలెక్షన్ ఉంది.
మనమైతే ఒకే ప్యాటర్న్ ఉండిద్ది అన్నట్టు ఇలా సెట్ చేసామండి. ఇది వచ్చేసరికి మనకి thirty two size.
Thirty two size madam, eight years పాపకి సరిపోతుంది.
ఓకే,
ఇందా చూపించింది టెన్ ఇయర్స్ పాపకి, ఇది eight years madam. Thirty two size చక్కగా ఇదిగోండి. ఇది లంగా, ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ చున్నీ ఇదిగోండి గాజు వన్ని కలరే చున్నీ ఇచ్చాడు మేడం.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఏ దాని దేనికి దానికి అనమాట. ఫుల్ గా వచ్చిందండి. కింద బాటమ్ పార్ట్ కూడా హెవీగా వచ్చింది వీవింగ్ మొత్తం. మంచి నెట్ ఓని అయితే వచ్చిందండి, జార్జెట్.
చక్కగా చున్నీలాగా వాడుకోవచ్చు, పిల్లలకి బాగుంటుంది. ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి,
ఓకే,
చాలా స్పెషల్ కిడ్స్ వేర్ కోసం ఇది
మంచి బాక్స్ ఐటమ్ అండి. ఎవరైనా గిఫ్టింగ్ గా ఇవ్వాలన్నా కానీ చాలా బాగుంటుంది.
ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి twenty eight size.
Twenty eight, six to seven years madam.
Okay, bale అనేది ఇప్పుడే వచ్చిందండి. కొత్త కలెక్షన్స్ అన్ని కూడా మంచి ఆఫరింగ్ ప్రైస్ లో అయితే వస్తుంది అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, అన్ని కూడా సూపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి
Okay
six to seven years madam, twenty eight size, starting size ఇదే ట్వంటీ ఎయిట్.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
మనకి ఫుల్ షైనింగ్ ఉందండి.
ఫుల్ షైనింగ్ ఉంది. చక్కగా చున్నీ కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ చున్నీ ఇచ్చాడు. చక్క వర్క్ కూడా హెవీగా ఇచ్చాడు. ఫస్ట్ స్టెప్ నీకు పైతాక్ కూడా ఇచ్చాడు మేడం.
అవునండి, ఫుల్ లెంత్ వచ్చింది వర్క్ కూడా.
ఫుల్ లెంగ్త్ ఇచ్చాడు. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది, మన పిల్లలకి తొడుక్కోవడానికి బాగుంటుంది. సంక్రాంతి పండుగ మీకు స్పెషల్ గా మీకు చేసుకోవాలని మనం ఈ స్పెషల్ కలెక్షన్ తెచ్చాం కిడ్స్ కోసం. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇదిగోండి,
ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి. మనకి స్టోర్ ని విజిట్ చేయండి అండి ఒకసారి.
అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి,
వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. మేము వీడియోలో ఒకటే కలర్ చార్ట్ ఉండిద్ది అన్నట్టు సైజెస్ వైజ్ గా అయితే పెట్టారు సార్.
చూపిస్తున్నాము. ఇంకా వేరే కూడా రావచ్చు మేడం, ఇంకా చాలా ఉంది కలెక్షన్. అన్ని మనం షేర్ చేయలేం కదా.
చాలా బండిల్స్ అయితే ఉన్నాయండి
అదిగోండి, మీకు ఏ సైజ్ అయినా తీసుకోండి.
అన్ని కూడా.
దీంట్లో మీకు ట్వంటీ ఎయిట్ తీసుకోండి, థర్టీ టూ తీసుకోండి, థర్టీ సిక్స్ సైజ్ తీసుకోండి, అమ్ముకునే వాళ్ళు సెట్ వైజ్ తీసుకోండి, ఎవరికైనా ఒకటే ప్రైస్ మేడం. ఇది మాత్రం చాలా స్పెషల్ గా ఫ్రెండ్లీ బడ్జెట్ లో తీసుకొచ్చాం. కేవలం అంటే కేవలం three double nine madam.
Three double nine K.
Three double nine K kids wear six to ten years A size కావాలన్నా ఇస్తాం. Twenty eight, thirty two, thirty six.
Okay
మీకు ఆన్లైన్ లో కావాలంటే మీకు చూపించాం కాబట్టి కలరు మీరు గ్రాప్ చేసుకోండి. మేము ఖచ్చితంగా ఇవ్వడానికే ట్రై చేస్తాం. ఈ డిజైన్ ఇవ్వలేకపోవచ్చు, ఈ కలర్ మాత్రం ఇస్తాం మేడం.
ఓకే
మీరు కలర్ టిక్ చేసుకుంటే ఆ కలర్ పంపిస్తాము. డిజైన్ కొంచెం చేంజ్ అవ్వచ్చు, సిమిలర్ గా ఉంటాయి. ఫ్రెష్ చక్కగా ఎటువంటి మిస్టేక్స్ ఏమి ఉండవు మన దగ్గర. మన షాపు అంటే మనకి స్పెషల్ గా ఫ్రెష్ ఐటమ్ కి పెట్టింది పేరు మనకి.
లెహంగాస్ కి ఫేమస్
మీకు కేవలం త్రీ డబల్ నైన్ కే మేము లెహెంగా సెట్ ఇస్తున్నాం,
జస్ట్ kids lehenga అండి. త్రీ డబల్ నైన్ కి అసలు ఏమి రావట్లా. అందులోను మంచి బాక్స్ ఐటమ్.
చున్నీతో సహా ఇస్తున్నాము. ఈ ఎన్ని రోజులు ఉంటుందో మన దగ్గర తెలియదు స్టాకు. మీరు చూసిన వెంటనే కాల్ చేస్తే మేము పంపిస్తాం మేడం. షాప్కి వస్తే ఇంకా హ్యాపీ, మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఏ సైజ్ ఎన్ని కావాలన్నా కూడా ఇస్తాం. కలెక్షన్ హ్యూజ్ గా ఉంది కాబట్టి వెంటనే వస్తే మాత్రం ఇవ్వగలుగుతాం మేడం.
ఓకే, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారండి. ఈ ఫెస్టివల్ సీజన్ కి అయితే కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో మొత్తం కూడా ఫుల్ ఆఫర్స్ అయితే నింపేశారు అనమాట. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.